Kathamanjari శ్రావ్య సంచిక, మార్చ్ 2025. బాలకథ పొడుగు తోక. కలం ఆర్సి కృష్ణస్వామిరాజు గారు. గళం లలిత గోవిందరాజు. ఒక రైతు పొలంలో దండిగా ఎలకలు ఉండేవి. అవి రైతు పండించే వరి పంటను తింటూ హాయిగా కాలం గడిపేసేవి. దాంతోపాటు పొలం పక్కనే ఉన్న రైతు ఇంట్లోకి అప్పుడప్పుడు వెళ్ళి రకరకాల కాయగూరలు, పండ్లు, పప్పు దినుసులు తినేవి. ఎలుకల దండులోని నల్ల చారలున్న ఓ ఎలుకకు పొట్టి తోక ఉండేది. తనకు ఉన్న పొట్టి తోకను చూసి ఆ ఎలుక చాలా బాధపడేది. పొడుగు తోకలున్న ఎలుకలను చూసి కుళ్ళి కుళ్ళి ఏడ్చేది. నాకున్న పొట్టి తోకను చూసి ఎవరు పెళ్లి చేసుకుంటారు? నాది బతుకేనా? నాకు చచ్చిపోవాలనుంది అని కుమిలేది. దాని బాధ చూసిన తల్లి ఎలుక, తోక ఎంత ఉంటే ఏమి, నీకు కాలు వంకరా కన్ను వంకరా, అన్నీ బాగున్నాయి కదా, దానికన్నా మించిన మంచి మనస్సు నీకుంది. నీవు గమనించావో లేదో, మన తోకలు పొట్టివైనా పొడుగువైనా నలుపే కదా. దాన్ని ఎంత తోమినా దాని నలుపు పోదు కదా. నీ మంచి మనసుకు తగ్గట్టు అన్నీ మంచిగా జరుగుతాయిలే. అయినా తోక చిన్నదని ఎవరైనా ప్రాణాలు తీసుకుంటారా? నీలాంటోడొకడు ఎలుక మీద కోపంతో ఇంటికి నిప్పు పెట్టుకున్నాడంట అని తిట్టిన తిట్టు తిడుతూనే ధైర్యం చెప్పేది. ఇంతలో పక్క పొలంలోని పొడుగుతోక ఎలుకతో పొట్టి తోక ఎలుకకి సావాసం కుదిరింది. ఆ పొడుగుతోక ఎలుక కావాలని తన తోకను ఆడిస్తూ వయ్యారాలు పోయేది. అప్పుడు పొట్టితోక ఎలుక మరింత బాధపడేది. కాని తల్లి చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకుని కాలం గడిపేది. ఒకరోజు రైతు ఇంట్లో నుంచి చేపల కూర ఘుమ ఘుమ వాసనలు రాసాగాయి. ఎప్పుడూ తినే వరిగింజలేనా, చేపకూర తిందాము అనుకుంది పొడుగుతోక ఎలుక. ఒంటరిగా వెళ్ళడానికి ధైర్యం లేక తోడుగా పొట్టితోక ఎలుకను తీసుకెళ్ళింది. రైతు ఇంట్లో అందరూ గాఢంగా నిద్రపోతున్నారు. అదే సమయమని రెండు ఎలుకలు వంట ఇంట్లోకి దూరాయి. చిన్నగా కూర గిన్నె మూత తీశాయి. తొందరలో గిన్నె మూత నేల మీద పడింది. ఆ శబ్దానికి రైతు లేచాడు. ఎలుక దూరిందని తెలుసుకున్నాడు. వెంటనే చిన్న కొడుకుని నిద్రలేపాడు. ఎలుకలను కొట్టి చంపమని ఆదేశించాడు. పొలాన్ని పాడు చేస్తున్నాయని చాన్నాళ్లుగా కోపంగా ఉన్న చిన్న కొడుకు శబ్దం చేయకుండా వంటగదిలోకి వెళ్ళాడు. ఎలుకల్ని చూసి కడుపు మండింది. కసికసిగా చిన్న తోక ఎలుక మీదకి దూకాడు.
దానికి చిన్న తోక ఉండడంతో అతడి కాలుకు అది అందలేదు. బతుకు జీవుడా అంటూ సరస్సర రైతు ఇంటి నుంచి వచ్చేసింది. పక్కనే ఉన్న పొడుగుతోక ఎలుక ఎటుపోవాలో తెలియక అక్కడే అల్లిబిల్లి తిరగసాగింది. దాన్ని చూసిన రైతు చిన్న కొడుకు కాలితో తొక్కాలని దానిపైకి దూకాడు. దాని తోక పొడువైనది కావడంతో అతడి కాలు కింద ఇరుక్కుంది. రైతు కొడుకు తన కాలితో మరింత గట్టిగా నొక్కాడు. ఊహించని ఆపదకు ఆ పొడుగుతోక ఎలుక బెంబేలెత్తింది. శక్తినంతా కూడగట్టుకుని అతడి పాదం నుంచి తనని తాను శరీరాన్ని గట్టిగా లాక్కొని పరుగులు తీస్తూ బయటికి వెళ్ళింది. ఇంటి బయటికి వచ్చి చూసుకున్న దానికి తన తోక తెగి ఉండడం కనిపించింది. కుయ్యో మొర్రో అంటూ పొలం దగ్గరికి చేరింది. పొట్టి తోక ఉందని ఇన్నాళ్లు బాధపడ్డావు, అదే పొట్టి తోక నీ ప్రాణాలు కాపాడింది చూడు అని తన ఎలుక బిడ్డకి వివరించింది. వారి దగ్గరికి వచ్చి చేరిన తోక తెగిన ఎలుక, పొడుగు తోక ఉందని గర్వపడేదాన్ని, అదే నా ప్రాణానికి ముప్పు తీసుకొచ్చింది అని ఏడుస్తూ కూర్చుంది. ధైర్యం చెబుతూ మిగిలిన ఎలుకలు తెగిన తోకకి వైద్యం ప్రారంభించాయి. పొట్టి తోక ఉందని బాధపడాల్సిన పని లేదు, పొడుగు తోక ఉందని గర్వపడాల్సిన పని లేదు, ఏ తోకైనా ఒకటే అని తెలుసుకున్న ఆ రెండు ఎలుకలు ఆ రోజు నుంచి స్నేహంగా ఉండసాగాయి. Kathamanjari శ్రావ్య సంచిక మార్చ్ 2025. బాలకథ పొడుగుతోక. కలం ఆర్సి కృష్ణస్వామిరాజు గారు. గళం లలిత గోవిందరాజు.